ఏ రాజకీయ పార్టీకి మనం సపోర్ట్ చేయంలే కానీ బేసిక్ బుర్ర ఉండి మాట్లాడే మాటలు మాట్లాడితే బాగుంటది. వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా. టీడీపీ వాళ్ళు కూడా అనేక రకాల సందర్భాల్లో అట్లాగే బుర్ర ఉన్నట్టు మాట్లాడుతుంటారు. అయితే ఈ సందర్భంలో వైసీపీ వాళ్ళు మాట్లాడరు కాబట్టి దాని గురించి మనం ఎత్తుతున్నాం. రేపు టీడీపీ వాళ్ళు మాట్లాడితే మాట్లాడదాం దాని గురించి. అసలు లక్ష్మీ భారతి రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టారు, అల్లు అర్జున్ యొక్క అరెస్ట్ జరిగింది, ఆయనకి మేము సపోర్ట్గా నిలబడదాం అనుకో. డెఫినెట్లీ నిలబడాలి. ఒక స్టార్కి మీకు జరిగిందన్నప్పుడు నిలబడాలనిపిస్తే నిలబడొచ్చు, లేదా రేవతి ఫ్యామిలీకి నిలబడాలనిపిస్తే నిలబడొచ్చు, ఇద్దరికి నిలబడాలి, పోలీసులదే తప్పు ఉందనిపిస్తే నిలబడొచ్చు, అవన్నీ ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే పుష్కరాల టైంలో ఎంతమంది చనిపోతే మరి చంద్రబాబు ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలన్నారు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ పాయింట్ అది. ఎంతో బీబీసీ వాళ్ళ గురించి ఎక్కడో గొప్పగా చూపించుకోవడం కోసం చంద్రబాబు చేసినటువంటి హడావుడి వల్లే చనిపోయారు అప్పట్లో. దాని గురించి ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు కూడా పొడిచిందేం లేదు దాని మీద. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆబ్వియస్లీ దాన్ని కనుమరుగయ్యేలాగా, మరుగున పడేలాగా చేసింది. చాలా తీవ్రమైనటువంటి అన్యాయం ఆ కుటుంబాలన్నిటికీ జరగటం, చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఇప్పటివరకు ఎవరు క్వశ్చన్ చేయకపోవడం, అరెస్ట్ చేయకపోవడం, ఒక కేసు కూడా దాని మీద లేకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. సరే, అది క్వశ్చన్ చేశారు, అప్రిషియేట్ చేస్తాం లక్ష్మీ భారతి. కానీ అల్లు అర్జున్ యొక్క అరెస్ట్ వెనకాల చంద్రబాబు నాయుడు ఉండడం ఏంటి? అసలు బుర్రలో గుజ్జు ఉంది ఆవిడకి, ఏమన్నా పని చేస్తుందా బ్రెయిన్, ఏమన్నా కొంచెమైనా సెల్స్ ఉన్నాయా బ్రెయిన్లో అని? అసలు అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఈ బ్యాచ్ అంతా అనుకోకుండా ఒకరోజు సినిమా చూసారా, అందులో బ్యాచ్ ఉంటది, ఫ్లైఓవర్ కింద బ్యాచ్ వెళ్ళి జగతోపు అందరినీ కాళ్ళతో తంతే పొండ్ర పిచ్చినా కొడుకులారు ఇక్కడేం చేస్తున్నారు అంటే ఆ బ్యాచ్ లాగా ఉంటారు. వైసీపీలో కొంతమంది, టీడీపీలో కొంతమంది, జనసేనలో కొంత, అన్ని పార్టీల్లో కూడా ఒక బ్యాచ్ ఉంటది. ఒక ఒక ఇరవై టు ముప్పై శాతం, వంద మంది అభిమానిస్తే జగన్ని ఒక ఇరవై ముప్పై మంది అలా ఉంటారు. వంద మంది అభిమానిస్తే చంద్రబాబుని ఇరవై ముప్పై మంది, వంద మంది పవన్ కళ్యాణ్ అభిమానిస్తే ఇరవై ముప్పై మంది, ఈ బ్యాచ్ ఉంటారు అనమాట ప్రతి వంద మందిలో. వీళ్ళకి ఏది జరిగినా, వాళ్ళకి ఏ అన్యాయం జరిగినా, వాళ్ళ ప్రపంచంలో లేకపోతే రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏది జరిగినా వీళ్ళందరికీ చంద్రబాబే కారణం, వాళ్ళందరికీ జగనే కారణం, ఇలా కొంతమంది పవన్ కళ్యాణే కారణం. ఇట్లాగా ఒక అనుకోకుండా ఒక రోజు మెంటల్ బ్యాచ్ టైప్ అనమాట వీళ్ళంతా. అసలు దీనికి అసలు చంద్రబాబుకి ఏమైనా సంబంధం ఉందా? ఆయనకి ఏమొచ్చింది దీన్ని అరెస్ట్ చేస్తే? రేవంత్ రెడ్డికి ఏమీ రాదు, నిజానికి నష్టం కూడా చెప్పాలంటే. నిజంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు అయినా రేవంత్ అయినా ఎవరైనా అరెస్ట్ చేయించారు అల్లు అర్జున్ కక్ష కట్టి అనుకుంటే వాళ్ళకే నష్టం. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో కంప్లీట్ వ్యతిరేకత కనబడుతుంది. ఆ విషయం తెలిసి కూడా చేయించారు అంటే అది ఒక రకమైనటువంటి గట్సీ థింగ్, రిస్క్ తీసుకోవడమే అది. ఫెయిల్ సక్సెస్ పక్కన పెడితే, అతను తప్పుందా లేదా పక్కన పెడితే, ఇలాంటి దాన్ని కూడా చంద్రబాబు కారణం, లేకపోతే చంద్రబాబు వెనకుండి నడిపిస్తున్నటువంటి కుట్ర. ఎందుకు నడిపిస్తాడు అల్లు అర్జున్ చంద్రబాబు? ఏమొచ్చి పోనీ అల్లు అర్జున్ రాజకీయాల్లో ఉన్నాడు, ఏదో పార్టీ పెట్టి లేకపోతే ఏదో వేరే పార్టీలో ఉన్నాడు, టీఆర్ఎస్లో ఉన్నాడు, లేకపోతే వైసీపీలో ఉన్నాడు అంటే అనుకోవచ్చు. ఏమన్నా బుర్రలో గుజ్జుందా, ఏమన్నా పని చేస్తుందా, బ్రెయిన్లో ఏమైనా ఉన్నాయా వీళ్ళకి, లేకపోతే పోయే అనేది షాక్ అనిపిస్తుంది అట్లాంటి మాటలు చూస్తే.